Medak జిల్లా వెల్దుర్తి మండలం రామాయపల్లి గ్రామంలో ముద్రా సంఘం నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి, నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ముదిరాజ్ కులానికి చెందిన నీలం మధుకు పార్టీ అవకాశం కల్పించిందని, ఎన్నికల్లో నీలం మధును గెలిపించాలని ముదిరాజ్ సంఘం నాయకులను సూచించారు.
జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే! రాజరెడ్డి గారి నాయకత్వం, రాజరెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
నీలం మదననే గెలిపిద్దాం, నీలం మదననే గెలిపిద్దాం, నీలం మదననే గెలిపిద్దాం.
రాజిరెడ్డి గారి నాయకత్వం, రాజిరెడ్డి గారి నాయకత్వం, నీలం మదన నాయకత్వం, నీలం మదన నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
హామీలు ఇచ్చి ఒక బై ఎలక్షన్లో గెలిచి నేను కేంద్రంలో నుంచి నిధులు తెస్తా అని చెప్పి ఆ దుబ్బాక ప్రజల వంచించి మళ్ళీ ఇంక తదుపరి ఎన్నికల్లో మరి ఎన్నికల తీర్పులో ఓడిపోవడం జరిగింది. అంటే ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు ఎవరు ఏంది అనే దాని మీద. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి అయిన వెంకటరామరెడ్డి గారు మన స్థానికుడు కాదు, మన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు. కేవలం బీఆర్ఎస్ వాళ్ళకి అభ్యర్థులు దొరకక ఒక డబ్బులున్న మనిషికి టికెట్ ఇవ్వడం జరిగింది. మరి అదే మధు మరి ఈ ప్రాంతం సంబంధించినటువంటి వాడు, పటాన్చెరు అంటే మెదక్ పార్లమెంట్కి వస్తుంది, చిట్కులు గ్రామస్తుడు, కృష్ణాపూర్ దగ్గర ఉంటుంది. ఆయన ఇప్పటికే పటాన్చెరు ప్రాంతంలో చాలా సేవా కార్యక్రమాలు చేసిండు. ఈ అభ్యర్థి అయితేనే మనం ముదిరాజు బిడ్డలకు ఎక్కడ అవకాశం ఇవ్వట్లేదు, ఒకసారి ముదిరాజు బిడ్డకి మంచి అవకాశం ఇచ్చి పార్లమెంట్కి పంపుదామని రేవంత్ రెడ్డి గారి నిర్ణయం చాలా మంచి నిర్ణయం తీసుకురు. ఇక్కడ ప్రజలు కూడా హర్షిస్తున్నారు. ఈరోజు రామాయపల్లికి రావడం ఏంటంటే మా బిడ్డకు అవకాశం వచ్చింది, ఒకసారి మీరు వచ్చి కలిసిపోండి, మేమందరం మీకు మద్దతు ఇస్తున్నాం, మధుకు మద్దతు ఇస్తున్నాం, కాంగ్రెస్కి మద్దతు ఇస్తున్నామని వారి కోరిక మేరకే ఈరోజు ముదిరాజు బిడ్డలందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు చాలా స్పష్టంగా చెప్తున్నారు, చాలా ఏళ్ల నుంచి మా బిడ్డకు అవకాశం రాలే, ఈసారి వచ్చిన అవకాశాన్ని మేము పొడగొట్టుకోం, ఖచ్చితంగా ఒక్క ఓటు కూడా పోకుండా మాయే కాకుండా మా చుట్టాలు కానీ మాకు తెలిసిన వాళ్ళందరితో కూడా మేము ఓటు వేయించి మధును పార్లమెంటుకు పంపుదామని వాళ్ళ మాటల్లో స్పష్టంగా ఉంది. ముఖ్యంగా పదమూడవ తారీఖు జరగబోతున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నీలం మధు ముదిరాజ్ అభ్యర్థి కావడం నిజంగా మెదక్ పార్లమెంట్ వాస్తవ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక మంచి అవకాశం, మంచి అదృష్టం. ఎందుకంటే ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక పేద ఇంట్లో పుట్టి అంచెలంచెలుగా ఎదిగి ఒక సేవా తత్పరతతో ప్రజలకు ముందుకు వచ్చి సేవలు చేస్తున్నటువంటి వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం అంటే బడుగు బలహీన వర్గాల గురించి కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఆలోచన చేస్తుందో అర్థమవుతుంది. ఈరోజు ప్రజలంతా కూడా ఒకసారి ఒక బీసీ బిడ్డకు అవకాశం ఇవ్వాలని చాలా మంచి ఆలోచనతో ఉన్నారు, స్పష్టంగా ఉన్నారు. వాళ్ళ ఆలోచన క్లియర్గా ఉంది. తీర్పు కూడా అదే విధంగా రాబోతుంది. ఈరోజు మీరు చూస్తున్నారు, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళు ఎంచుకున్న